సిలువుకి అప్పగించింది ప్రజలు, సిలువేమని చెప్పింది ప్రజలు. అందుకే ప్రజల గురించి ఏమన్నాడంటే పాపిష్టి ప్రజలు. ఏ ప్రజలు వీళ్ళు? ఏ ప్రజలు ఏమంటే హోసన్న హోసన్న అని పాటలు పాడింది ఎవరంటే ఈ ప్రజలు కాదా? గాడిద మీద ఎక్కించి మట్టలు పరిచి బట్టలు పరిచి హోసన్న హోసన్న అని తీసుకొచ్చింది ఈ ప్రజలు కాదా? వీళ్ళే తీసుకొచ్చారు, వీళ్ళే సిలువేసేయమన్నారు, వీళ్ళే కేకలేశారని ఉంటా చూడు అక్కడ. ఎంత వాక్యం?
17 నుంచి.
15 నుంచి చూడండి, 23:15 నుంచి లూకా సువార్త.
కాబట్టి నేను అతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
గనుక వీరిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలేశారంట. చెప్పాలి, ఈ పాపిష్టి ప్రజలకు ఎవరు కావాలంట? ఎవరొద్దంట? ఇలా పాపిష్టోళ్ళు అనపోతే ఏమనాలి ఈ ప్రజల్ని? అందుకే మీ గురించి మీ పిల్లల గురించి ఏడమన్నాను అన్నది కారణం అదే. అందుకే వీళ్ళకేమీ తెలీదు ప్రభువా, వీళ్ళ క్షమించు, వీరేమి చేయిస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని ఏమి చేయకు ప్రభువా క్షమించని చెప్పింది కారణం ఏంటంటే, ఈయన శిక్షేసి కొరడబెట్టి కొట్టి ఆయన్ని హింసింపజేసి చేసిన వీళ్ళకేం తెలీదు, చేయమన్నదంతా ప్రజలే.